దేవుని బిడ్డలారా, ఈ దినము యోబు 22:22 వచనాన్ని ధ్యానిద్దాం. ఆయన మాటలను నీ హృదయములో ఉంచుకొనుము. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాం, ఆయన మాటలను నీ హృదయంలో ఉంచుకొనుము. నిజముగా దేవుని వాక్యము బోధిస్తున్నప్పుడు, దేవుని వాక్యము సేవకులు వెదజల్లుతున్నప్పుడు మనము ఆయన మాటలను హృదయంలో ఉంచుకుంటున్నామా? మన హృదయములో భద్రము చేసుకుంటున్నామా? లేకపోతే విని విడిచిపెడుతూ ఉన్నామా? దేవుని బిడ్డలారా, విని విడిచిపెట్టినట్లయితే ఫలితం ఉండదు. కానీ ఎవరైతే వాక్యం విని హృదయంలో భద్రం చేసుకొని దాని ప్రకారముగా నడవడానికి మరి ప్రయత్నం చేస్తూ ఉంటారో అటు వారు ఫలిస్తారని వాక్యం సెలవిస్తూ ఉంది. నువ్వు ప్రయత్నం చేయకపోతే, వాక్యం హృదయంలో ఉంచుకోకపోతే, దాని ప్రకారంగా నడవకపోతే ఫలింపబడరు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాము, 60 అంతలుగా, 30 అంతలుగా, 100 అంతలుగా ఎవరు ఫలించారంటే మంచి నేలన పడిన విత్తనాలు. వారు వాక్యం విని దానిని ప్రకారముగా చేయువారు అని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి మనం ఏ విధంగా వింటూ ఉన్నాం, ఏ విధంగా వాక్యం మన హృదయంలో భద్రం చేసుకుంటూ ఉన్నాం? వాక్యం సెలవిస్తూ ఉంది, మన మనస్సు నిండా హృదయం నిండా వాక్యముతో నింపుకొనుడి అని. కాబట్టి మనం వాక్యం నింపుకుంటున్నామా, ఈ లోకం యొక్క చెత్తను నింపుకుంటున్నామా? ఒకసారి పరీక్షించుకుందాం. మన హృదయాల్లో ప్రశస్తమైన వాక్యముతో మనం నింపుకున్నట్లయితే ఆశీర్వదింపబడతాం. దేవుడి వాక్యం దీవించునుగాక. ఆమేన్.